హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి బియ్య పిండి అలానే శనగపిండితో చేసుకునే మురుకులండి. అయితే చాలా ఈజీగా చాలా సింపుల్గా కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా చేసి చూపించబోతున్నాను. చిన్న చిన్న టిప్స్తో ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఈ చక్రాలు. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక 2 కప్పుల బియ్య పిండిని తీసుకున్నానండి. ఆ బియ్య పిండిని కూడా నేను జల్లించుకుంటున్నాను. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల బియ్య పిండిలో ఏమన్నా చిన్న చిన్నవి రాళ్ళు కానీ అలానే చిన్న చిన్న గడ్డలు కానీ ఉంటే ఈజీగా వచ్చేస్తాయండి. అదే కప్పుతో ఒక కప్పు నిండా శనగపిండిని తీసుకున్నాను. ఆ శనగపిండిని కూడా దానిలో వేసేసి మొత్తం జల్లించుకుంటున్నానండి. జల్లించుకున్న తర్వాత ఆ పైకి దానిలో ఉన్న చిన్న చిన్న రాళ్ళు కానీ లేకపోతే చిన్న చిన్న ఉండలుగా కట్టేసి ఉంటాయండి, అవి మొత్తం బయటకు వచ్చేస్తాయి ఈజీగా. చూసారు కదండి ఈ వీడియోలో ఎట్లా వచ్చినాయో బయటికి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత చేతితో ఒకసారి అవి మొత్తం కలిసేలాగా ఒకసారి చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీ కోసము బియ్య పిండి 2 కప్పులు తీసుకుంటే ఒక కప్పు నిండా శనగపిండి తీసుకుంటేనే మంచిగా వస్తాయండి. ఈ పిండిలోకి కొంచెం పసుపు అలానే కొంచెం కారము కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఆ సాల్ట్తో పాటు కొంచెం వాము కూడా యాడ్ చేసుకోవాలి. వాము వేసే టైంలో చేతితో నలిపి వేసుకోవాలండి. ఈ విధంగా చేసి వేసుకుంటే కనుక మన చక్రాలు ఒత్తే టైంలో మనకి ఈజీగా కిందకి వెళ్ళిపోతుందండి, ఎక్కడ అడ్డం పడదు. ఇవన్నీ మిక్స్ అయ్యేలా ఒకసారి చేతితో బాగా కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయిపోవాలి, ఎక్కడ గడ్డ లేకుండా అలానే ఎక్కడ సాల్ట్ ఎక్కువ తక్కువ కాకుండా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల నూనెని బాగా వేడి చేసుకుని ఈ పిండిలో వేసుకుని మరోసారి చేతితో ఆయిల్ మొత్తము పిండి మొత్తానికి అప్లై అయ్యేలాగా మళ్ళీ కలుపుకోవాలండి. ఈ ఆయిల్ పోసిన వెంటనే మీరు చేతితో కాకుండా ఒకసారి స్పూన్తో కలుపుకోండి. చేయి పెట్టినట్టయితే కొంచెం ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి చేయి కాలుతుంది. ఒకసారి స్పూన్తో మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ చల్లబడుతుంది, అప్పుడు మీరు మొత్తాన్ని చేతితో కలుపుకోవచ్చు. ఈ పిండిలోకి చల్లనీళ్ళు కాకుండా కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసినట్లయితే మనం మురుకులు చేసుకున్న తర్వాత క్రిస్పీగా గుల్లగుల్లగా వస్తాయండి, చాలా బాగుంటాయి. దానికోసము మనము నార్మల్ వాటర్ కాకుండా కొంచెం వాటర్ని గోరువెచ్చగా కాసుకుని పోసుకున్నట్లయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా అలానే మరీ స్మూత్ కాకుండా మంచిగా కలుపుకోవాలండి. మనం చక్రాల గిద్దలో వేసి ఇలా ఒత్తినట్లయితే ఈజీగా కిందకు వచ్చేలాగా చేసుకోవాలి. దగ్గర మురుకులు ఒత్తేది ఏది వీలుగా ఉంటే మీరు అది వాడుకోవచ్చండి. నా దగ్గర ఇట్లాంటి మురుకుల గిద్ద ఒకటి ఉంది, నేనైతే దీన్ని యూజ్ చేసుకుంటున్నాను.
ఆ పిండి ఈ మురుకుల గిద్దలో పెట్టే ముందే దాని లోపల ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసి మనం ఆ పిండి పెట్టినట్లయితే ఈజీగా కింద దిగుతుందండి. ఏ షేప్ కావాలో ఆ షేప్లో ఈ విధంగా ఒత్తుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్న చుట్టుల్లాగా చుట్టుకున్నాను, పిల్లలు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ ఈజీగా తినడానికి. మీకు ఇట్లా చిన్న చిన్న చుట్టలు మీకు ఇష్టం లేదు, కొంచెం పెద్దగా ఒత్తుకోవాలంటే మీరు పెద్ద కూడా ఒత్తుకోవచ్చు. లోపల వేయడం కొంచెం కష్టమవుతుందండి కొత్త వాళ్ళకైతే, కానీ ఈ విధంగా చేసినట్లయితే ఈజీగా అయిపోతుందండి. ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే ఉంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనము ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్లో వేయంగానే ఆయిల్ బుడగలు వస్తాయండి. ఆ బుడగలన్నీ పోయి ఆ మురుకులన్నీ ప్లెయిన్ అయిపోతాయండి ఆల్మోస్ట్. ఆ టైంలో తీసి మనం పక్కన పెట్టుకుంటేనే చాలా క్రిస్పీగా క్రంచీ క్రంచీగా ఉంటాయండి. ఆ టైం వరకు వేయించుకోవాలి. నేనైతే ఈ మురుకుల పిండిలోకి వాము ఒక్కటి యాడ్ చేసుకున్నానండి. వాము కాకుండా మీకు వాముతో పాటు నువ్వులు కనుక నచ్చినట్లయితే నువ్వులు కూడా యాడ్ చేసుకోనండి, ఆ టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. నేను నువ్వులు కాకుండా ఓన్లీ వాము మాత్రమే యాడ్ చేసుకున్నాను. నేనైతే ఈ విధంగా చిన్న చిన్న చుట్టల్లానే వేసుకున్నానండి ఆయిల్లోకి. మీకు మీ గనక ఏది నచ్చినట్లయితే ఆ విధంగానే వేసుకోండి. ఈ విధంగా చేసినట్లయితేనే చిన్నపిల్లలకి స్నాక్ బాక్స్లో స్నాక్ లాగా పెట్టేయచ్చండి ఆ చుట్ట మొత్తాన్ని. సో నేను దానికోసం అయితే చిన్న చిన్న చుట్టలానే చుట్టుకున్నాను. మీకు ఏది నచ్చితే అట్లానే తయారు చేసుకోండి. ఈ రెసిపీని కొత్త వాళ్ళు కూడా ఎప్పుడూ చేయని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యి ఒక కప్పు శనగపిండి అయితే 2 కప్పుల బియ్యపిండి యాడ్ చేసుకుని దానిలోకి వాము, కొంచెం ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈజీగా అయిపోతుంది రెసిపీ అయితే. చూసారు కదండి వీడియోలో, ఈ విధంగా చేతో పట్టుకుని విరిచినట్లయితే ఈజీగా ఇరిగిపోయింది. గుల్ల గుల్లగా కరకరలాడుతూ చాలా బాగుందండి రెసిపీ అయితే. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యి మీరు కూడా తయారు చేసుకోవచ్చండి. ఈ పండగకి ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి ఇంట్లో, ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ కూడా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.